సిస్టర్స్, ఈరోజు మనం చూసేది మష్రూమ్ సిల్క్లో ఒక బ్యూటిఫుల్ అండ్ ట్రెడిషనల్ కలర్ చూపించబోతున్నాను. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్వాంటిటీ ఎంత ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. మన దగ్గర ఓన్లీ ఒక 50 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా చూసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతున్నాయి సిస్టర్స్, అందుకోసం అని చెప్తున్నాను. ప్రాసెస్ వచ్చేసి మీకు ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీకు వర్క్ చేస్తుంది అది. అలాగే స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నెంబర్ మీద ఆ శారీ మేము పక్కన పెట్టేస్తాం. 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఇంకా ఎవరైనా శారీస్ అడుగుతా ఉంటే కనుక వాళ్ళకి ఇచ్చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఓకే, ఆ కలెక్షన్ చాలా బాగుంది. తను ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నట్లుగా అనిపించింది, అందుకని ఏదైనా చెప్పాలనుకుంటుందేమో అని చెప్పి అడిగాను. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో డిస్క్రిప్షన్ మెన్షన్ చేశాము. అది చూసిన తర్వాత మాత్రమే మీరు శారీస్ అయినా Jewellery అయినా ఆర్డర్ చేసుకోండి. మెటీరియల్ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను దగ్గరగా వచ్చి బోర్డర్ చూపిస్తానండి. ఇక్కడ బోర్డర్ చూడండి, జరీ. ఓకే, జరీతో జరీ వీవింగ్తో మనకి బోర్డర్ అయితే వచ్చింది. మంచి రెడ్ కలర్. కొన్ని కొన్ని కెమెరాస్లో మీకు పింకిష్ లాగా కూడా అనిపిస్తుంది, కానీ ఇది పింక్ కలర్ కాదు, ప్యూర్లీ మనకి రెడ్ కలర్ వస్తుంది అనమాట. సెకండ్ వైపు వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఇచ్చారు, ఇట్లా లెంతీ బోర్డర్. పైన మనకి స్మాల్ సైజ్ బోర్డర్ ఉంటుంది, ఇక్కడ మనకి కొంచెం లెంతీ బోర్డర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా మనకి బాందిని డిజైన్ వస్తుంది అనమాట, బాందిని డిజైన్. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ బ్యాక్కి వెళ్తాను. బ్యాక్కి వెళ్తే మీకు బోర్డర్ కుచ్చుల దగ్గర ఎట్లా ఉంది మొత్తం అంతా కనిపిస్తుంది. ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు, టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అండి. ఇది మనకి పళ్ళు చూసారు కదా, పళ్ళు ఎలా వచ్చిందో. ఇంకొక శారీలో నుంచి నేను మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్ కలర్ వచ్చేది మనకి శ్రావణ శుక్రవారాలు కాబట్టి చక్కగా శుక్రవారానికి మహాలక్ష్మి లాగా తయారైపోవచ్చు మీరు. అలాగే నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను. లైవ్స్ కూడా ఎవ్రీడే ఉంటాయండి, మీరు ఆర్డర్ చేసుకోండి. మరీ శుక్రవారం వచ్చే వరకు వెయిట్ చేయకుండా మీరు ముందుగానే శారీస్ ఆర్డర్ చేసుకున్నారనుకో తొందరగా వస్తాయి. ఆ టైం వరకు వెయిట్ చేస్తే కనుక మీకు లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో మనకి కొరియర్ వాళ్ళకి కూడా చాలా చాలా బిజీ ఉంటుందన్నమాట. సో వాళ్ళు కూడా ఆ పార్సల్స్ ఇవ్వలేక మీకేమో డెలివర్డ్ అని అక్కడ పెట్టేస్తారు స్టేటస్లో, కానీ మీకు రీచ్ అవ్వవు అవి. కాబట్టి ముందుగానే కొంచెం ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఉంటుంది.
నేను శారీ అంతా కుచ్చులు పెట్టేసి అలా ఉన్నాను. మీకు శారీలో డిజైన్ హైలైట్ అవ్వకపోవచ్చు, బట్ ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. ఓకే, నేను ఏదైతే బ్లాక్ బీడ్స్ వేసుకున్నానో ఈ బ్లాక్ బీడ్స్ డిజైన్ చూపిస్తాను. చాలా ట్రెండింగ్లో 400, 500 ఈ సెట్స్ నేను సేల్ చేశాను ఈ 1.5 మంత్లో. ఓకే, ఈ బ్లాక్ బీడ్స్ చూడండి సిస్టర్స్ ఎంత మంచిగా ఉన్నాయో. చక్కగా సూత్రాలు గోల్స్ వేసేసి అయినా కూడా ఇది వేసుకోవచ్చు, లేకుండా కూడా ఉట్టి బ్లాక్ బీడ్స్ కూడా చాలా మంది సిస్టర్స్ వేసుకుంటూ ఉంటారు కదా, చాలా మంచిగా కనిపిస్తుంది. ప్యూర్లీ గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో మీరు గోల్డ్ చేయించుకుంటే సేమ్ యాజ్ it is అలాగే కనిపిస్తుంది అనమాట. మధ్యలో మనకి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చేసి మనకి చక్కగా మంగళసూత్రాలు లాగా వచ్చింది. ఇది చాలా మంచిగా ఉంటుంది. మా స్టేటస్లో దీన్ని సపరేట్గా కూడా ఒక ఫోటో అయితే పెడతాము, మీకు నచ్చితే కనుక చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మాత్రం బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్ బాల్స్తో వస్తుంది. ఇది నేను ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇలా కనిపిస్తుంది కదా, ఈ టైప్లో మంచిగా కనపడుతుంది. వెనక్కి వెళ్తాను. ఓవరాల్గా ఈ శారీ మీదకి ఎట్లా ఉంటుంది అనేది చూడండి, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చాలామంది బుట్టలు అడుగుతున్నారు కదా, సపరేట్గా బుట్టలు. మనకి ఇప్పుడు వచ్చే జ్యువెలరీకి మోడల్స్ ఎలా అంటే పెద్ద పెద్ద ఏమంటారు హ్యాంగింగ్స్ లాగానే కానీ బుట్టల మోడల్లో రావట్లేదు. కానీ ఇప్పుడు బుట్టలు పెడితేనే ఇంకా మంచి లుక్ వస్తుంది. ఏది డబల్ హారాలు వస్తున్నాయి చూసారా, వాటికి బుట్టలు పెడితేనే లుక్ బాగుంటుంది, టోటల్ ట్రెడిషనల్గా ఉంటుంది. అందరికీ కూడా దాన్ని ఏమంటారు, నేనైతే దానికి ఒక నిక్ నేమ్ లాగా ముద్దుగా పిలిచిన పెద్ద పథకాలలాగా ఉంటాయి అన్నమాట. ఇట్లా వేలాడుతూ ఉంటాయి, బుట్టల్లాగా కాకుండా ఉన్నవి. వాటిని అందరికీ కూడా సెట్ అవ్వవు. సో ఇలా ఏదన్నా 1-2 వెరైటీస్ మీరు బుట్టలు తీసుకున్నారనుకో అన్నిటి మీదకి కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా చూపిస్తా. రియల్ గోల్డ్వి ఇంకా నేను కొన్న గోల్డ్వే రోల్ గోల్డ్ లాగా ఉన్నాయి నా గోల్డ్ బుట్టలు. ఇవైతే రియల్ గోల్డ్ లాగా ఉన్నాయన్నమాట. రేట్ మాత్రం చాలా రీజనబుల్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ అయితే కనుక మా వాళ్ళకి ఇంకా నేనేం స్లిప్ పెట్టకుండానే వాళ్ళకి నోటెడ్ అయిపోయింది 425. ఈ బుట్టలకి సంబంధించి కూడా నేను పిక్ పెడతాను సిస్టర్స్. లాస్ట్ టైము ఒక బుట్టల మోడల్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఒక వెరైటీ ఒక డిజైన్ మాత్రమే పెట్టాము. అవి 10 ఉన్నాయన్నమాట. 10 కూడా అదే రోజు అయిపోయాయంట. నేనేమనుకుంటున్నానంటే అవే బుట్టలు కావాలనుకుంటున్నా. కాస్ట్ మాత్రం సేమ్ అండి, 380 ఉంటుంది కాస్ట్. ఇక్కడ ఎలా వచ్చింది అనేది ఒకసారి చూడండి. ఎక్కడా కూడా అమ్మవారిది రాలేదు. చక్కగా మనకి ఎమరాల్డ్ అండ్ రూబీస్ ఉంటాయి కదా, రూబీ డ్రాప్తో ఇచ్చారు. ఇది నేను స్నాప్ కూడా పెడతాను. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం ఇక్కడ మనకి కమెంట్స్లో కాకుండా చక్కగా మీరు మా నంబర్ మీద పెట్టండి, యాడ్ చేయండి గ్రూప్లో అంటే కనుక పిల్లలు యాడ్ చేస్తారు డైరెక్ట్గా. చక్కగా ఈ స్నాప్స్ కానీ అన్నీ కూడా మీకు చక్కగా కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో మేము యాడ్ చేసుకుంటాం, మిమ్మల్ని పెడతాము. ఈ బుట్టలు కావాలి అంటే మాత్రం మీరు పెట్టాల్సిన కోడ్ ఇలా పెట్టండి సిస్టర్. కోడ్ 1 ఇచ్చామన్నమాట బుట్టలకి. మనం చైన్స్కి కూడా కోడ్ 1 నుంచి వెళ్తుంది. బుట్టల మోడల్లో కోడ్స్ పెద్దగా పెట్టలేదు మనం. ఇది సెకండ్ డిజైన్ అనమాట, ఫస్ట్ డిజైన్ అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ నుంచి కోడ్ 1 నుంచి పెడుతున్నాం. మీకు కావాలి అంటే కోడ్ 1తో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎలాంటి Jewellery మీదకైనా కానీ చక్కగా సెట్ అయిపోతుంది. మేము జెన్యూన్గా ఉన్నాము. మేము ఏదైతే కింద డెస్క్రిప్షన్లో మేము మెయింటైన్ చేస్తున్నామో సేమ్ యాజ్ it ఈస్గా దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాము. ప్యాక్ ఓపెన్ దగ్గర నుంచి ఏదైనా దాంట్లో క్లియర్ కట్గా ఉంటుంది. మీరు చూసుకున్న తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. మేము ఎక్కడ మా కమెంట్స్ ఎక్కడ హైడ్ చేసి పెట్టలేదు. మేము ఓపెన్గా ఉన్నాం. మీరు దాన్ని ఫాలో అయ్యారు అనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ని కూడా ఫాలో అవ్వండి. జార్జెట్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు అన్ని వెరైటీస్ చాలా చాలా రీజనబుల్ రేట్లో మీకు మేము అందిస్తాం. ఓకే, ఇలాంటి డిజైన్ అక్కడ 650, మీరు 750 పెట్టారు, ఇవన్నీ వద్దు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, మెటీరియల్ ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది. మష్రూమ్ సిల్క్ వేరు, ఆకృతి మంగళం సిల్క్ వేరు, ఇంకా తర్వాత తర్వాత చాలా చాలా వస్తున్నాయి. ఇది బయట వచ్చేసరికి దగ్గర దగ్గరగా 815 అట్లా పెడుతున్నారు. అంటే ఒక 65 రూపాయల తేడాతో పెడుతున్నారు. పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ లేదో ఒకటి మనకి చేంజెస్ ఉంటాయి కాబట్టి పెద్దగా వేరియేషన్ అయితే ఉండదు మనకి వాళ్ళకి. మన దగ్గర ఉన్న కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఈ శారీ కాస్ట్, 380 రూపీస్ బుట్టల కాస్ట్. ఇది వచ్చేసరికి 425. ఓకే, జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే 10 సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటాయి. బండకేసి బాధేసినట్టు బాధేస్తే పట్టు చీరైనా చినిగి ముక్కలు ముక్కలుగా కనబడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొంతమంది సిస్టర్స్కి అది మైనస్ అవ్వచ్చు, ప్లస్ అవ్వచ్చు, ఇంకొంతమంది సిస్టర్స్కి తెలుస్తుంది. Love you all, thank you.